నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మన వెనకాల ఒక ట్రాక్టర్కు రీపర్ వేస్తున్నారు, ప్యాడీ రీపర్గా చెప్తున్నారు. దీని గురించి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు దీని గురించి చెప్పడానికి రైతు బాన్సువాడ Mahipal Reddy గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలోని మహమ్మద్ నగర్ గ్రామం ఇది. వాళ్ళు ఇక్కడ వరిలో దీన్ని ఉపయోగిస్తున్నామని చెప్పారు. చూసుకోవచ్చు, ఒక బ్లేడు ఇవి ఉన్నాయి, ఇవి ఎట్లా పనిచేస్తున్నాయి అనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ బ్లేడు తిరుగుతుంది కదా, దీని ద్వారా ఈ వరిలో ఉన్న కొయ్య కాళ్ళు అంటాం కదా, వరిలో కొయ్యలు కట్ చేసుకోవడానికి ఉపయోగిస్తున్నారు. దీనివల్ల ఏం ఉపయోగం ఉంది, దీన్ని ఎంత ధరకు తెచ్చుకున్నారు, దీన్ని ఎన్నాళ్ళుగా వాడుతున్నారనే సమాచారం మనం రైతు Mahipal Reddy గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
Paddy Reaper అంటారా దీన్ని?
అవును, Paddy Reaper.
ఎన్ని సంవత్సరాలుగా వాడుతున్నారు మీరు?
నేను ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను.
ఐదు సంవత్సరాల నుంచి. ఆహా, ఎంత ఇప్పుడు ఐదు దీని ప్రధానమైన ఉపయోగం ఏముంటుంది?
ఇప్పుడు మిషన్లు, హార్వెస్టింగ్ మిషన్లు ఒకప్పుడేమో మనం మనుషులు కోసుకుంటున్నాము.
అవును, కిందికి కోసేది.
మనుషులు కోసినప్పుడు కిందికి కోస్తే మనకు దున్నడానికి ఈజీగా ఉండేది.
అవును, ఈ హైట్లో ఉంటున్నాయి ఇక.
ఇప్పుడు ఇంత పెద్ద హైట్ మీద కోస్తున్నాం కాబట్టి ఈ కల్టివేటర్ తట్టడంతో ఇబ్బంది ఉన్నదని మోడు కట్ చేయడం జరుగుతుంది.
ఆహా, అంటే ఈ పైకి పెరిగిన కొయ్య కాల ఈ కట్ అయిపోతుంది.
ఈ ఈ కొయ్యకాలంతా కట్ అయిపోతుంది. దాంతో ఈజీగా ఉంటుంది.
అంటే ఎంత ఏ స్థాయిలో కట్ అవుతుంది? దాదాపు కింది దాకా కట్ అవుతుందా?
ఒక రెండు ఇంచులు మూడు ఇంచులు పైకి
మూడు ఇంచులు మందం పైన మిగిలిపోతుంది, దాదాపు పైకి ఈ పైకి ఉన్నదంతా కూడా కట్ అవుతుంది.
మన మనుషులు ఎట్లా కటింగ్ చేసుకోమో అలా అంత లెవెల్ కట్ అయిపోతుంది.
ఆహా, అప్పుడు దీనివల్ల దీనితో వేసుకోవడం వల్ల మళ్ళీ ఈజీగా అవుతుందా తర్వాత?
ఈజీగా అయిపోతుంది. మనం రోటోవేటర్ కొట్టుకోవడం కానీ కల్టివేటర్ కొట్టుకోవడం ఈజీ అయిపోతుంది.
ఆహా, దీన్ని Paddy Reaper అంటారు. రెండు బ్లేడ్లు ఉన్నాయా దీనికి?
ప్యాడీ రెండు బ్లేడ్ రెండు బ్లేడ్లు
ఇప్పుడు ఇప్పుడు ఇదొకటి ఇదొకటి ఇట్లా తిప్పితే కూడా తిరుగుతుంది కదా.
తిరుగుతుంది.
ఇటొక బ్లేడు అటొక బ్లేడు, ఇది ఇట్లా తిరుగుతుంటే ఈ హైట్కు దానికి తగిలిన ఎలా కట్ అయిపోతుంటాయి.
రెండు బ్లేడ్లు తిరుగుతుంటే కింద దాంతో కట్ అయిపోతుంటాయి. స్పీడ్గా తిరుగుతుంది, కట్ అయిపోతాయి.
ఆహా, అంటే దేనితోటి పుల్లితోటి పీటీఓ తోటి పీటీఓ కనెక్ట్ అయి ఉంటుంది.
పీటీఓ పీటీఓ తోటి
పీటీఓ కనెక్టెడ్ దీంతో తిరుగుతుంటుంది. ఎంత భూమిని ఎంతసేపట్లో దున్నగలుగుతారు ఇట్లా?
ఈ ఇది రీపర్ కొట్టుడు హాఫ్ అన్ అవర్లో వన్ ఎకర్ కొట్టేస్తుంది.
అరగంటలో ఎకరం. అంటే జస్ట్ పై పైన వేసుకుంటూ పోవడమేనా?
పై పైన దానికి లోడ్ రాదు కాబట్టి
అవును. అంటే ఇట్లా కొడుతున్నప్పుడు మళ్ళీ ఈ సైడ్కి ఎందుకు ఇట్లా, అంటే ఏమన్నా లేవకుండా తగలకుండానా?
ఈ కింద ఏదైనా మట్టి చిన్న చిన్న పిల్లలు గడ్డి కానీ తలకుంటే ఈ సైడ్లు.
ఆహాహా, సైడ్లకు ఇట్లా ఉంటుంది. ఓకే, ఒక్కసారి పోనీయండి చూద్దాం ఎట్లా కట్ అవుతుందో చూద్దాం. ఇటు ఆగు.
ఇప్పుడు కట్ చేసింది, ఇప్పుడు ఇక్కడ ఈ లైన్ అంతా కట్ అయింది కదా, అంటే ఇప్పుడు ఇంతి అంటే మూడు నాలుగు ఇంచులు మందం మిగులుతుంది పైకి.
ఈ లైన్ కట్ అయిపోయింది. అంతే అంతే అంతే.
ఇప్పుడు ఎక్కడైనా ఒకటి మీ కాళ్ళ దగ్గర ఉన్న అది అందలేదు అనుకోండి, అట్లా వదిలేసి ఆహా నెక్స్ట్ లైన్లో వచ్చినప్పుడు కట్ అవుతుంది.
ఇది సైడ్ మళ్ళీ వచ్చినప్పుడు కట్ అయిపోతుంది.
సో ఇట్లా ఎంత వెడల్పు?
అది మినిమం ఫోర్ ఫీట్ కట్ చే ఫోర్ ఫోర్ ఫీట్ వెడల్పుతో వెళ్ళిపోతుంటుంది.
నాలుగు ఫీట్ల వెడల్పుతోటి అట్లా ఇక మనం ఎన్ని లైన్లు ఉంటే అన్ని లైన్లు కొట్టుకుంటూ పోవడమే. మామూలుగా దున్నకాలకు పట్టినంత డీజిల్ పడుతుందా, తక్కువ పడుతుందా?
తక్కువ పడుతుంది, గంటకు మూడు లీటర్లు తాగుతుంది.
తక్కువ పడుతుందా? గంటకు మూడు లీటర్లు. అంటే ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది వేసుకొని ఈ కొయ్యకాలన్నీ కట్ చేస్తున్నారు కదా వరి కొయ్యలు. కట్ చేయక ముందు మీకు కల్టివేటర్ తోటి దున్నడానికి ఎంత టైం పట్టేది? ఇప్పుడు ఏమైనా తక్కువ టైం పడుతుందా?
ఓ అసలు హైడ్రాలిక్ లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేసి కుప్పలు కుప్పలుగా గడ్డి పట్టేది, కుప్పలు కుప్పలుగా.
గడ్డి పట్టేది బాగా,
ఇప్పుడు ఎంత గడ్డి పట్టదు, వదిలిపోతుంది,
ఇదంతా భూమిలో భూమిలోకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయి కలిసిపోతుంది.
చాలామంది మామూలుగా ఈ వరి కొయ్యలు ఇవి తగలబెట్టడం అట్లాంటివి చేస్తుంటారు కదా, ఇక్కడ పెట్టరా అట్లా? మీరు నిప్పు పెట్టరా?
ఒక్కోసారి పెడతాము, ఒక్కోసారి పెట్టము. పెట్టినప్పుడు గిట్ట ఇట్లా మనం అలకగా అయిపోతుంది.
అదే అట్లా పెట్టడం కంటే కూడా ఇట్లా దున్నుకుంటే ఇంక ఇది మంచి ఎరువు అవుతుంది కదా,
కల్టివేటర్ దున్ను దున్ను దానిలో ఎరువు అవుతుంది. అది మనం దున్నడానికి ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది.
ఇది
ఎంత అయింది దాని ఖర్చు ఎంత అయింది మరి ఇప్పుడు ఆ రీపర్ చేయించుకోవడానికి?
ఫిఫ్టీ థౌసండ్ అయింది.
యాభై వేలు. ఇంకా దాన్ని ఓన్లీ వరి కొయ్యలలో వాడడమేనా, వేరే వేరే పంటల దేంట్లో ఉపయోగపడుతుందా?
వరి కొయ్యలే. ఏదైనా మనం హైట్ పత్తి దాంట్లో కూడా వాడచ్చు.
పత్తికి?
హైట్ గడ్డి కానీ ఏదైనా ఉంటే ప్లేన్ ఏరియాలో కొట్టుకోవచ్చు.
ఆహాహా, ఏది కలుపు గడ్డి ఏదన్నా ఉంది ఉత్తనే ప్లేన్ భూమి.
ప్లేన్ ఏరియాలో ప్లేన్ భూమిలో గడ్డి బాగుందంటే కొట్టేయచ్చు.
ఇప్పుడు టమాటా వేసినాం అయిపోయింది, జస్ట్ ఒకసారి క్లీన్ చేయాలనుకుంటే కొట్టేయచ్చు.
కొట్ కొట్టేయచ్చు.
అదే అదే టమాటా వంటి పంటలు ఏవైనా ఉన్నప్పుడు మట్టి తగలకూడదు.
అది దాన్ని మట్టి తగలకుండా ఉండాలి.
మట్టి తగిలితే రాళ్ళు అవి లేస్తుంటాయి కదా, బ్లేడ్ పోతాయేమో మళ్ళీ.
లేస్తే
ఓన్లీ నేల మీద పైన భూమి లోపలికి పోకుండా పైన మాత్రం కటింగ్ చేస్తుంటుంది.
పైన ఒక పైన కడిగి.
ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నారా?
అవును, యాభై వేలు.
అప్పుడు యాభై వేలు అయింది ఐదు సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఎంత ఉంది కావచ్చు మరి?
అప్పుడు తక్కువ పడ్డది ఫార్టీ థౌసండ్, ఇప్పుడు యాభై వేలు ఉంది.
ఇప్పుడే యాభై వేలు ఉందా? మీరు తెచ్చుకున్నప్పుడు నలభై వేలకే వచ్చింది.
నలభై నలభై వేలకు ఉంది.
ఆహా, ఒక మోటార్ ఉంటుందా దాంట్లో? ఇప్పుడు మరి ఇప్పటివరకు ఏమైనా బ్లేడ్లు మార్చిర్రా?
మోటార్ ఉంటుంది. బ్లేడ్లు పోతూ ఉంటాయి. ఏదైనా చిన్నగా రౌతులు కానీ మట్టికి కానీ తగిలినప్పుడు బ్లేడ్లు పోతాయి. బ్లేడ్లు పోయినప్పుడు మనం వేసుకోవాలి.
ఆహా, బ్లేడ్లు ఇప్పుడు ఇప్పటివరకు మీ పోయినాయా బ్లేడ్లు?
పోయినాయి పోయినాయి పోతే అరిగిపోతుంటాయి, అరుగుతూ ఉంటాయి.
ఇవే కదా బ్లేడ్ అంటే.
బ్లేడ్ అదే
ఆహా, ఒక బ్లేడ్ పోయినప్పుడు ఎంత అవుతుంది మళ్ళీ కాస్ట్ మనం వేసుకోవాలంటే?
ఒక బ్లేడు త్రీ హండ్రెడ్ రూపీస్.
మూడు వందల రూపాయలు. ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి, రెండు బ్లేడ్లు ఉన్నాయి. అంటే రెండేళ్ళకి ఒకసారి పోతే అట్లా.
దాన్ని మెయింటెనెన్స్ బట్టి మంచి.
అదే అదే మీరు ఎంత భూమిలో దున్నడానికి దీన్ని ఇట్లా కొయ్యలు కట్ చేయడానికి వాడతారు?
ఇది మాకు అరవై ఎకరాలు వాడుతాం
అరవై ఎకరాలకు వాడతారు. అంటే వేరే ఎవరికి ఏం పోరు, మీ దాని వరకే మీరు చేస్తున్న వ్యవసాయంలో అంటే అరవై ఎకరాలలో లీజు భూమిలో వ్యవసాయం చేస్తున్నామని చెప్తుంది కదా.
మా దాని వరకు.
ఓకే, అంటే ఈ ఓన్లీ పీటీఓ కనెక్టెడ్, మిగిలిందంతా కూడా సేమ్ కల్టివేటర్ ఫిట్ చేసుకున్నట్టే ఫిట్ చేసుకోవడం.
అవును, సేమ్
ట్రాక్టర్ మామూలుగా ట్రాక్టర్ నడిపే వాళ్ళు ఎవరైనా నడుపుకోవచ్చు కదా, వేరే ఈజీ.
నడపవచ్చు నడప
అంటే మళ్ళీ దీని గేర్లు స్పీడు స్లో అనేది ఉంటుందా, ఏముండదు?
మనం ఎక్సలేటర్ బట్టి, ఎక్సలేటర్ ఎంత ఇస్తే పీటీ అంత స్పీడ్.
ఆహాహా, ఎక్సలే ఆ పీటీఓ స్పీడ్ని బట్టి ఇది స్పీడ్గా తిరుగుతుంది. ఇట్లా ఇది తిరుగుతున్నప్పుడు ఏమైనా మరి పిల్లలు ఏమైనా వచ్చి తగులుతాయా సైడ్లు ఎవరైనా ఉంటే?
కొద్దిగా దూరం ఉంచాలి.
కొంచెం దూరం ఉండాలి, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదైతే మీకు బాగున్నదా, ఉపయోగకరంగా ఉందా?
బాగుంది బాగుంది. మీరు చూస్తారు కదా ఇప్పుడు ఎట్లా అవుతుంది.
అవును, ఇప్పుడు ఇదంతా కట్ అయింది.
ఇప్పుడు ఇలా గడ్డి ఏమైనా ఇరుకుతుందా మరి కట్ అయినప్పుడల్లా?
ఇరకది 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 అదే ఊడిపోతూ ఉంటుంది, ఇరికినా ఊడిపోతుంది.
ఆహాహా. ఇప్పుడు ఇట్లా గడ్డి పట్టింది, ఇది ఇట్లా అనుకుంటే ఆటోమేటిక్గా ఇది ఇది కట్ అయిన గడ్డి ఇదంతా కూడా ఇట్లా ఆటోమేటిక్గా అదే మళ్ళీ ఇంకో గడ్డి యాడ్ అవుతుంటే ఇది పాతది పక్కకు జరుగుతుంది.
అది ఊడి ఊడిపోతుంది దాని అంతటా ఊడి ఊడిపోతూ ఉంటుంది.
ఓకే, ఇదంతా కూడా మళ్ళీ భూమిలో దున్నుకోవడానికి ఈజీ అవుతుంది. అంటే మీరు ఈ కొయ్యకాలు అయిపోయినాక దీని మీద ఫస్ట్ కల్టివేటర్ వేస్తారా లేదా రోటోవేటర్లు కూడా ఏమైనా వేస్తారా?
రోటోవేటర్ వేసుకోవచ్చు, కల్టివేటర్ వేసుకోవచ్చు.
మీరైతే రోటోవేటర్ ఏమి వేయరు, కల్టివేటర్ వేస్తారు.
కల్టివేటర్ వేసి రోటోవేటర్ వేసుకుంటాం,
కల్టివేటర్ వేసి రోటోవేటర్ వేస్తారు. తర్వాత ఇది వేసుకోవడం వల్ల ఈజీ అయింది, ఖర్చు తగ్గినట్టు అనిపిస్తుందా?
ఈజీ అవుతుంది.
అంటే గతంలో డీజిల్ ఖర్చులు అవి ఉంటాయి కదా,
చాలా చాలా తగ్గినట్టు. లేకపోతే ట్రాక్టర్ దున్నలేము అసలు పరిస్థితి.
ట్రాక్టర్ దున్నాలంటేనే కష్టంగా ఉంటుంది. ఏది ఇదంతా గడ్డి అంతా
ఒక దగ్గరికి జామ్ అయిపోతుంది. ఇట్లయితే ఆడాడ కొంచెం పడుతుంది కాబట్టి వదిలిపోతూ ఉంటుంది.
అదేలేండి నీళ్ళ మీద పడి లోపలికి మట్టిలోకి తిరగ
ఇంకా మేము ఏం చేస్తామంటే ఇట్లా ఇక్కడ ఉన్నప్పుడు తొమ్మిది పాయింట్ల కల్టివేటర్ ఉందనుకో, మాది పదకొండు పాయింట్ల ట్రాక్టర్ కల్టివేటర్ ఉంటే పదకొండు పాయింట్ల నాగళ్ళు ఉంటే దాన్ని ఏం చేస్తామంటే మధ్యలో ఒక్కొక్క దాన్ని నాగలు తీసేస్తాం.
ఇటండి
ఒక్కొక్క నాగలు తీసేసినట్టయితే ఈజీగా గడ్డి అనేది పట్టుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది,
గడ్డి అనేది ఆ పట్టి బిరుగా వెళ్ళిపో డొలిపోతుంటుంది ఎక్కడికక్కడ, అంటే గ్యాప్ ఇస్తుంటారు మధ్యలో.
గ్యాప్ ఇస్తుంటుంది. మళ్ళీ అవసరం బట్టి మనం వేరే దుక్కినప్పుడు అన్ని పాయింట్లు ఫిట్ చేస్తాం,
అదే గడ్డి లేని దుక్కి ఏదైనా ఉన్నప్పుడు శలక దున్నాల్సి వచ్చినప్పుడు వేసుకుంటారు, పొలంలో దున్నినప్పుడు మాత్రం అట్లా గ్యాపులు పెట్టుకుంటారు.
గ్యాప్లు పెట్టుకుంటాం.
ఆహాహా, అట్లా కూడా ఈ గడ్డి ఏదైనా ఉన్నా కూడా పట్టకుండా ఉంటుంది.
One and half feet gap పెట్టామనుకో అల్కా ట్రాక్టర్ వెళ్ళిపోతూ ఉంటుంది, జామ్ కాదు.
ఓకే ఓకే, సో అట్లా చేస్తారు. ప్లస్ అంతకంటే ముందు ఇది కూడా రీపర్ కూడా వేసుకుంటారు, Paddy Reaper.
ఇది పడుతుంది.
మిమ్మల్ని చూసి ఇంకెవరైనా తెచ్చుకున్నారా ఈ ప్రాంతంలో?
తెచ్చుకున్నారు తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నారా? ఓకే, రైట్ అండి, thank you.
Okay.
ఇది రైతు Mahipal Reddy గారు చెప్తా ఉన్నది. ఈ ప్యాడీ రీపర్ను వీళ్ళు గత ఐదు సంవత్సరాలుగా వాడుతున్నామని చెప్తున్నారు. నలభై వేల రూపాయలు పెట్టి ఆ రోజు తెచ్చుకున్నాం, ఇప్పుడైతే దీని ధర సుమారు యాభై వేల వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు. మామూలుగా రోటోవేటర్ మాదిరిగానే ఉంది చూసుకోవడానికంటే. దీని ఆపరేటింగ్ తీరు గురించి చెప్తున్నాను. మామూలుగా ఈ కల్టివేటర్ ఏ విధంగా అయితే ఎక్కించుకుంటామో అట్లా ఎక్కించుకొని పీటీఓకు కనెక్ట్ చేసుకున్నారు. పీటీఓకు కనెక్ట్ చేసుకోవడం వల్ల పీటీఓ ఎంత స్పీడ్గా అయితే తిరుగుతుందో అంతే స్పీడ్గా తిరగడానికి ఈ బ్లేడ్ కూడా అంతే స్పీడ్గా తిరుగుతుంది. మొత్తం రెండు బ్లేడ్లు ఉన్నాయి. ఈ రెండు బ్లేడ్లు కూడా అప్పుడప్పుడు అంటే మనం వాడకాన్ని బట్టి ఏడాదికి ఒకసారి లేదా రెండేళ్ళకి ఒకసారి మార్చుకోవాల్సి ఉంటుంది. బ్లేడ్ ఖరీదు మాత్రం మూడు వందల రూపాయలు ఉందని చెప్తున్నారు. కొంత షార్ప్గా కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ కొయ్యలకు తగిలినప్పుడు, తిరుగుతున్నప్పుడు కొయ్యలకు తగులుతుంది, తగిలినప్పుడు ఆ కొయ్యలన్నీ కట్ అయిపోతాయి. మొత్తం నాలుగు అడుగుల దూరాన్ని ఇది కవర్ చేస్తూ వెళ్తుంది. ఒక అరగంటలో ఒక ఎకరం ఈ విధంగా వరిచేనంతా కూడా కత్తిరించుకోవడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. గతంలో మనుషులు కోసినప్పుడు అయితేనేమో కిందికి నేల అందే వరకు కూడా, లేదంటే ఒక నాలుగైదు ఇంచులు మాత్రం నేల మీద ఉండేలాగా కట్ చేసేవాళ్ళు. ఇప్పుడు వరి కోత యంత్రాలు హార్వెస్టర్లతోటి వరి మొత్తం కోస్తున్నారు కాబట్టి చాలా పైకి దాదాపు ఒక అడుగు వరకు కొయ్యలు మిగిలిపోతున్నాయి. ఈ కొయ్యలు ఇట్లా మిగిలినప్పుడు దున్నుకోవాలనంటే చాలా ఇబ్బంది అవుతుంది అనేది రైతులు చెప్తున్నారు. సో ఆ సమస్యకు పరిష్కారంగా దీన్ని ప్యాడీ రీపర్ను వాడుతున్నాం అనేది Mahipal Reddy గారు చెప్తున్నారు.
ఇది వేసుకొని ఇట్లా దున్నుకోవడం వల్ల గడ్డి అంతా కట్ అయిపోతుంది, గడ్డి పొల్లు పొల్లుగా పడుతుంది. కాబట్టి కల్టివేటర్తో దున్నినా రోటోవేటర్తో దున్నినా గడ్డి పట్టకుండా ఈజీగా దున్నుకోగలుగుతున్నాం. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఆ డీజిల్ వాడకం కానీ ఎక్కువసేపు దున్నాల్సిన అవసరం కానీ లేకుండా కొంత ఈజీగా పని అవుతుంది. అంతకంటే ముందు మాత్రం దీన్ని వాడుకుంటున్నాం. వాళ్ళు సుమారు అరవై ఎకరాల భూమిలో వరి సాగు చేస్తున్నారు. మరొక నలభై ఎకరాల భూమిలో కూరగాయలు పండిస్తున్నామని ఇంతకుముందే మనకు ఒక వీడియోలో వాళ్ళు చెప్పారు. అందులో మొత్తం సుమారు ఎనభై ఎకరాల లీజు భూమి, ఇరవై ఎకరాల సొంత భూమిలో వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. అరవై ఎకరాల్లో వరి సాగు చేస్తున్న వీళ్ళు ఈ యంత్రాన్ని వాడుకుంటున్నామని చెప్తున్నారు. వాళ్ళని చూసి కూడా ఇంకా చాలామంది తెచ్చుకున్నారని కూడా చెప్తున్నారు. ఇది చాలా ఈజీగా ఉంది. ఒక మోటారు ఇక్కడ పెట్టుకున్నారు, పీటీఓ తోటి మోటార్ ఆపరేట్ అవుతుంది. దాని ద్వారా ఈ బ్లేడ్లు తిరుగుతున్నాయి. ఈ కొంచెం సైడ్లకు కూడా ప్రొటెక్షన్ ఉండేలాగా కొంత ఐరన్ ఫ్రేమ్ ఇచ్చారు, ఎందుకంటే ఏమైనా రాళ్ళు పిల్లలు ఏమైనా లేసినా తగలకుండా. దీని వెనకాల కూడా కొద్ది దూరం మాత్రం ఎవరైనా జాగ్రత్తగా ఉండాలి, కొంచెం దూరం మాత్రం మెయింటైన్ చేయాలి, ఒక నాలుగైదు మీటర్ల దూరం ఉండాలి. ఎందుకంటే ఈ బ్లేడ్లు తిరుగుతున్నప్పుడు ఏదైనా మట్టి పిల్లలకు దేనికైనా తగిలితే వచ్చి తగిలే అవకాశం ఉంది అంటున్నారు. దీంతో పాటుగా వీళ్ళు వరి కొయ్యలలో గడ్డి పోయిన తర్వాత కూడా దున్నుకోవడానికి కల్టివేటర్ పదకొండు నాగండ్ల కల్టివేటర్ పదకొండు పండ్లు ఉండే ఉంటాయి కదా, దాంట్లో మధ్య మధ్యలో ఒక్కొక్క టీత్ ఒక నాగలి తీసేసుకుంటున్నాం.
దుంప నాగలి.
తీసేసుకోవడం వల్ల దానివల్ల ఏమవుతుందంటే గడ్డి పట్టకుండా ఈజీగా దున్నుకోగలుగుతున్నాం. మళ్ళీ గడ్డి లేని చిలక ఏదైనా పొలం ఏదైనా దున్నుతున్నప్పుడు మాత్రం మొత్తం పదకొండుకు పదకొండు నాగళ్ళు వేసుకొని దున్నుకుంటున్నాం అనేది కూడా చెప్తా ఉన్నారు. ఈ రకంగా చేసుకోవడం వల్ల మాత్రం పని ఈజీగా అవుతుంది. కొంత రెండోసారి దున్ను ముందు ఒకసారి ఎక్స్ట్రా దున్నుకోవాల్సి వచ్చినా కూడా పని మాత్రం ఈజీగా అవుతుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.